ప్రభాస్ స్పిరిట్ ఆలస్యం తెరవెనుక అసలు కారణం ఇదేనా? టాలీవుడ్లో ప్రస్తుతం ఏ సినిమా గురించి లేనంత ఆసక్తి Prabhas మరియు sandeepreddy vanga కలయికలో రాబోయే స్పిరిట్ పైనే ఉంది. సందీప్ అర్జున్ రెడ్డితో మొదలుపెట్టి యానిమల్తో జాతీయ స్థాయిలో సృష్టించిన ప్రభంజనం చూసిన తర్వాత ఆయన దర్శకత్వంలో Prabhas వంటి స్టార్ హీరోతో సినిమా అంటే అంచనాలు తారాస్థాయికి చేరాయి. స్పిరిట్లో Prabhas పోలీస్ ఆఫీసర్గా కనిపించనుండటం, అది కూడా సందీప్ మార్క్ అగ్రెసివ్ స్టైల్లో ఉండటంతో అభిమానుల ఉత్సాహం ఉరకలు వేస్తోంది. ఒక మామూలు పోలీసును కూడా తనదైన శైలిలో గూస్బంప్స్ తెప్పించే పోలీసుగా మార్చగల సామర్థ్యం సందీప్కు ఉందని ప్రేక్షకులు గట్టిగా నమ్ముతున్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ అనుకోని విధంగా ఆలస్యం అవుతుండటం సినీ వర్గాలను, అభిమానులను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. గత ఏడాది నవంబర్లోనే షూటింగ్ ప్రారంభం కావాల్సి ఉండగా అది కార్యరూపం దాల్చలేదు. ఈ మధ్యలో Prabhas హను రాఘవపూడి దర్శకత్వంలో మరో సినిమాను ఓకే చేసి దాని షూటింగ్లో కూడా పాల్గొంటున్నారు. మరి స్పిరిట్ ఆలస్యానికి కారణం ఎవరు? సినీ వర్గాల అంతర్గత సమాచారం ప్రకారం ఈ ఆలస్యం వెనుక sandeepreddy vanga పంతమే ప్రధాన కారణమని తెలుస్తోంది. సందీప్ స్టైల్, Prabhas షెడ్యూల్ పంతానికి కారణం ఇదేనా? sandeepreddy vanga సినిమాల చిత్రీకరణ పద్ధతి చాలా భిన్నంగా ఉంటుంది. ఆయన తన రెండు హిట్స్ అర్జున్ రెడ్డి మరియు యానిమల్లో VFX లేదా గ్రాఫిక్స్పై పెద్దగా ఆధారపడలేదు. ఆయన కథకు, భావోద్వేగాలకు, పాత్రల తీవ్రతకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తారు. లొకేషన్లో కూడా చాలా వరకు సాధారణమైన, మన చుట్టూ కనిపించే ప్రదేశాలే. ఈ పద్ధతి వల్ల ఆయన సినిమాలను చాలా తక్కువ సమయంలో వేగంగా పూర్తి చేయగలుగుతారు. స్పిరిట్ కూడా అదే శైలిలో రూపొందించాలని సందీప్ యోచిస్తున్నారట. ఈ కారణంతోనే స్పిరిట్ కోసం Prabhas నుంచి బల్క్ డేట్స్ను సందీప్ కోరుతున్నారని తెలుస్తోంది. అంటే ఒకసారి షూటింగ్లో అడుగు పెడితే సినిమా పూర్తయ్యే వరకు Prabhas మరే ఇతర ప్రాజెక్టులోనూ పాల్గొనకూడదనేది సందీప్ నిబంధనగా ఉంది. దర్శకుడికి తన విజన్ ప్రకారం సినిమాను పూర్తి చేయడానికి ఇది అనుకూలమైన పద్ధతే అయినప్పటికీ Prabhas వంటి బిజీ స్టార్కు ఇది పెద్ద సవాలుగా మారింది. ప్రస్తుతం Prabhas చేతిలో రాజాసాబ్ మరియు ఫౌజీ వర్కింగ్ టైటిల్ వంటి భారీ ప్రాజెక్టులు ఉన్నాయి. రాజాసాబ్ ఈ సెప్టెంబర్ నాటికి పూర్తి కావచ్చని అంచనా. కాబట్టి ఆ తర్వాతే స్పిరిట్ షూటింగ్ ప్రారంభించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. అయితే సందీప్ బల్క్ డేట్స్ డిమాండ్ చేయడం వల్లనే ఈ ప్రాజెక్ట్ ఆలస్యమైందని, లేకపోతే Prabhas ఎప్పుడో స్పిరిట్ కోసం డేట్స్ కేటాయించి ఉండేవారని సినీ పండితులు విశ్లేషిస్తున్నారు. సందీప్ పట్టుదల, తన పని పట్ల ఆయనకున్న నిబద్ధతకు ఇది నిదర్శనంగా కనిపిస్తోంది. సినిమాను తక్కువ సమయంలో తన విజన్ ప్రకారం పూర్తి చేయాలనే ఆయన సంకల్పం ప్రశంసనీయమే. ఈ ఆలస్యం వెనుక ఉన్న ప్రధాన కారణం ఇదే అయినప్పటికీ స్పిరిట్ ఒకసారి పట్టాలెక్కితే మాత్రం వేగంగా పూర్తి కావడం ఖాయం అని సినీ వర్గాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. Prabhas మరియు sandeepreddy vanga కాంబినేషన్ సిల్వర్ స్క్రీన్పై ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలంటే మరికొంతకాలం వేచి చూడక తప్పదు.